ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయం యొక్క గొప్పదనం గురించి ప్రపంచంలో ఉన్న అందరికీ తెలుసు. ఈరోజు నేను మీ ముందుకు ఒక యథార్థ సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఇది వింటే మీరు కూడా చాలా ఆశ్చర్యానికి లోనవుతారు. ఇది ఆ మహాశివుడి లీలల గురించి చెప్పే కథ కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా వినండి. ఒక భక్తుడు తన 4 ఏళ్ల కూతుర్ని తీసుకుని ఎన్నో అవాంతరాలను లెక్క చేయకుండా దట్టమైన మంచును సైతం దాటుకుని ఆ మహాశివుడి దగ్గరకు వెళ్ళిన సమయం అనుకోకుండా తన కూతురు ఆ ప్రకృతి అసహజత్వానికి బలైనప్పుడు ఆ సమయంలో అసలేం జరిగింది, తన కూతురు ఇక రాదు అని ఏడుస్తున్న ఆ తండ్రికి ఆ మహాశివుడు ఏం చేశాడు, ఈ మొత్తం విషయాలను ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హిమాలయాల ఒడిలో ఉన్న కేదార్నాథ్ ఆలయం వేలాది సంవత్సరాలుగా అనేక రహస్యాలను తన ఒడిలో దాచుకుంది. కేదార్నాథ్ ఆలయం ఒక సాధారణ ఆలయం కాదు. ఇది ప్రతి సంవత్సరం ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొని ఈ రోజుకి కూడా ఎంతో ఠీవిగా నిలబడింది. కేదార్నాథ్ తలుపులు కూడా నిర్ణీత సమయంలో మూసివేయబడతాయి మరియు కొద్ది కాలం మాత్రమే తీసి ఉంచబడతాయి. పాండవులు తమ పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి మహాశివుణ్ణి వెతుక్కుంటూ బయలుదేరినప్పుడు మహాదేవుడు వారిపై కోపంగా ఉన్నాడని, మహాదేవుడు స్వయంగా ఈ హిమాలయ ఒడిలో లీనమై ఉన్నారని చెబుతారు. అదే నేడు కేదార్నాథ్ ఆలయంలో పూజించబడుతున్న లింగం. సుమారు 3000 మీటర్ల ఎత్తులో నివాసయోగ్యమైన కొండలు, చేరుకోలేని మార్గాలు, మానవ శ్వాస కూడా గడ్డకట్టే మంచు గాలులు కూడా వీచే ఆ ప్రాంతంలో ఉంది ఈ ఆలయం. అసలు ఈ ఆలయం వేల సంవత్సరాల క్రితం ఎలా నిర్మించబడింది? ఇది ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్న. ఒక వ్యక్తి కొంచెం దూరం పైకి రావడానికే ఎంతో ఇబ్బంది పడే సమయంలో అసలు ఈ రోజుల్లో ఇంత పెద్ద పెద్ద రాళ్లతో ఈ ఆలయాన్ని ఎలా నిర్మించి ఉంటారు? ఈ రాళ్లను క్రింద నుండి పై వరకు అసలు ఎలా తీసుకువచ్చారు? ఈ భారీ రాళ్లను ఇక్కడ ఎవరు ఉంచారు? మరోవైపు అది కూడా సిమెంట్ లేకుండా, ఇనుము లేకుండా, ఎటువంటి సహాయం లేకుండా వేల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయం ఈ రోజుకు కూడా ఇన్ని విపత్తులను ఎలా ఎదుర్కొని నిలబడింది? 2013 నాటి భారీ వరదల్లో చుట్టుపక్కల ఉన్న ప్రతీదీ కొట్టుకుపోయినప్పుడు కూడా అసలు ఈ ఆలయానికి ఏమాత్రం ప్రమాదం వాటిల్లలేదు అంటే నిజంగా అద్భుతమే. ఆ వరదల ధాటికి ఎంతో అధునాతన టెక్నాలజీని ఉపయోగించి కట్టిన ఎన్నో కట్టడాలు నేలమట్టమైపోయాయి. కానీ ఆలయం మాత్రం చెక్కు చెదరలేదు.
ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని ఆ మహాశివుడే స్వయంగా నిర్మించాడని చెప్తారు. ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారని, తర్వాత ఆదిగురు శంకరాచార్యుల వారు దీనిని పునర్నిర్మించారని చెబుతారు. కేదార్నాథ్ ఆలయంలోని ప్రతి రాయి ఎన్నో విపత్తులను చూశానని, 2013 సంవత్సరం నాటి అత్యంత ప్రమాదకర విపత్తును కూడా చూశానని చెప్తుంది. నగరమంతా కొట్టుకుపోయినప్పుడు కూడా ఆలయం ఎంతో దృఢంగా నిలబడింది. మీకు తెలుసా, ఆ వరదలకు పైనుంచి ఒక పెద్ద బండరాయి దొర్లుకుంటూ వచ్చి సరిగ్గా ఆలయం ముందు ఆగింది. ఆ శిలనే ప్రజలు భీమశిలగా పిలుస్తారు. ఈ విషయం మనందరికీ తెలుసు. అది నేటికి ఈ ఆలయానికి కవచంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం శీతాకాలంలో ఆలయం యొక్క తలుపులు మూసివేయబడతాయి. మళ్ళీ కొన్ని నెలల తర్వాత ఆలయ తలుపు భక్తుల కోసం తెరుచుకుంటుంది. అప్పటి వరకు లోపల ఎన్నో అద్భుతాలు జరుగుతాయని చెప్తారు. ఇది మనిషి కంటికి కనపడకపోవచ్చు, కానీ ఇది సత్యం. అయితే నేను ఈరోజు మీకు ఆ మహాశివుడి భక్తుడి కథ ఒకటి చెప్పబోతున్నాను. ఇది విన్న తర్వాత మీకు ఆ శివుడి మీద మరింత భక్తి పెరుగుతుంది. ఆ శివుడిని నమ్ముకుంటే ఎటువంటి బాధలైనా తీరిపోతాయని, ఎంతటి కష్టాన్నైనా ఆ శివుడు తీరుస్తాడని మనకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇది ఒక భక్తుడు కేదార్నాథ్ యాత్రకు బయలుదేరిన ప్రతిసారి అతనికి ఏదో ఒక సమస్య వచ్చి పడుతూ ఉండేది. ఆ భక్తుడు ఎంతో బాధపడేవాడు. కానీ ఈసారి ఏది ఏమైనా సరే నేను వెళ్ళాలి అనుకుని తన భార్య కూతురుని తీసుకుని ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని కేదార్నాథ్ యాత్ర చేస్తాడు. అయితే ఇక్కడే అనుకోకుండా ఒక పెద్ద సమస్య వస్తుంది. అసలు ఆ భక్తుడెవరు, అతడికొచ్చిన సమస్య ఏంటి, శివుడు దానిని ఎలా పరిష్కరించాడు అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనం మాట్లాడుకునే ఆ భక్తుడి పేరు సుశీల్ యాదవ్. ఇతడు గొప్ప శివభక్తుడు. అయితే సరిగ్గా 10 సంవత్సరాల క్రితం జరిగిన ఒక ప్రమాదంలో సుశీల్ యాదవ్కు శరీరంలో పెద్ద గాయమైంది. అతడి శరీరంలో సగం పక్షవాతానికి గురైంది. సుశీల్ మళ్ళీ ఎప్పటికీ నడవలేడని వైద్యులు చెప్పారు. సుశీల్కు అప్పుడు 24 ఏళ్ల వయస్సు. అతడికి పెళ్లి కూడా నిశ్చయమైంది. కానీ పెళ్లికి 6 నెలల ముందు ఈ సంఘటన జరిగింది. సుశీల్ తల్లిదండ్రులు దీనిని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాలేదు. సుశీల్ కుటుంబ సభ్యులు మొత్తం దుఃఖంలో మునిగిపోయారు. వాళ్ళకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. పాపం సుశీల్ కూడా ఏమీ చెయ్యలేని పరిస్థితి. అలా సుమారు 2 నెలలు గడిచాయి. మరోవైపు సుశీల్ అత్తమామలు సుశీల్కు నయమైపోతుందని, వారి కుమార్తెను సుశీల్కు వివాహం చేసుకుంటాడని ఎదురు చూస్తున్నారు. వాళ్ల బాధ వాళ్లది. సుశీల్కి నయమవుతుందో లేదో తెలియడం లేదు. ఒకవేళ నయం అవ్వకపోతే తమ కూతురికి వేరే సంబంధం చూడాలి, అప్పుడెలా అని ఆలోచిస్తున్నారు. అయితే వాళ్ల కూతురైన వైశాలి మాత్రం నేను పెళ్ళంటూ చేసుకుంటే సుశీల్నే చేసుకుంటా అని తెగేసి చెప్పింది. ఎవరికి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. అప్పుడు సుశీల్ వైశాల్ తల్లిదండ్రులతో, నా శివుడు నాకు అన్యాయం చెయ్యడు, మీరేం కంగారు పడొద్దు అని చెప్పాడు.
అది మాత్రమే కాదు, సుశీల్ మనసులో ఆ మహాశివుడితో, స్వామి, నా గాయాన్ని నయం చెయ్యండి, నేను మిమ్మల్ని వచ్చి కలవాలి, మీరు నయం చేసిన మరుక్షణం నేను మీ దర్శనం చేసుకుంటాను, నాకు మీ దర్శనం కలిగేలా చెయ్యండి అని మనసులో మొక్కుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ అది ఒక మహాద్భుతం జరిగింది. అసలు కదలికే లేని శరీరంలో అనుకోకుండా కదలిక వచ్చింది. రెండే రెండు రోజుల్లో సుశీల్ లేచి తన కాళ్ల మీద తాను నిలబడ్డాడు. మొత్తం అందరూ ఆశ్చర్యపోయారు. అసలు ఇంకెప్పుడూ లేవడు అని డాక్టర్లు కూడా ఎంతో ఆశ్చర్యపోయారు. వెంటనే సుశీల్ తన కాబోయే భార్య వైశాలిని గట్టిగా కౌగలించుకున్నాడు. వాళ్ళందరితో చెప్పాడు, చూశారా, నా శివుడు నాకు అన్యాయం చెయ్యడు అని అన్నాడు. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత సుశీల్ వైశాల్ పెళ్లి చాలా ఘనంగా జరిగింది. అయితే వారిద్దరూ కలిసి కేదార్నాథ్ వెళ్దామని బయలుదేరే సమయానికి కేదార్నాథ్ ఆలయ తలుపులు మూసేసే సమయం వచ్చిందని వారికి కబురొచ్చింది. సుశీల్కి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. సరే, ఇక చేసేదేం లేక వచ్చే ఏడాది వెళ్దామని అనుకున్నారు. ఆ తర్వాత సుశీల్ వైశాలి ఇద్దరూ తమ వైవాహిక జీవితాన్ని ఆనందంగా మొదలుపెట్టారు. వాళ్ల జీవితం సాఫీగా గడిచిపోసాగింది. సంవత్సరం గడిచింది. కేదార్నాథ్ ఆలయ తలుపులు తెరిచే సమయం ఆసన్నమైంది. వెంటనే సుశీల్ మరియు వైశాలి ఇద్దరూ కూడా ఆలయానికి బయలుదేరడానికి సన్నాహాలు చేసుకున్నారు. అయితే ఇప్పుడే అనుకోని మరో ఎదురు దెబ్బ తగిలింది. వైశాలి ఇప్పుడు గర్భవతి అని తెలిసింది. మళ్లీ యాత్రను సంవత్సరానికి వాయిదా వేశారు. అయితే వైశాలి మాత్రం సుశీల్ను మీరు వెళ్ళిరండి అని చెప్పింది. కానీ సుశీల్ మాత్రం లేదు, వెళ్తే మనం ముగ్గురం కలిసే ఆలయానికి వెళదాం అని చెప్పాడు. ఆ తర్వాత కొద్ది రోజులకి వైశాలి పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. కానీ సుశీల్ మనసులో తెలియని గందరగోళం ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది. ఏం చెయ్యాలా అని మనసులో ఆలోచనలో పడ్డాడు. అయితే సంవత్సరం తర్వాత తిరిగి అందరూ కేదార్నాథ్ ఆలయానికి వెళదామనుకున్నారు. కానీ తమ పాపకి ఏదో ఒక అనారోగ్యం వస్తూనే ఉంది. మళ్ళీ ఈసారి కూడా ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నారు. అసలు ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అన్నది వాళ్ళకు అర్థం కాలేదు. అలా అలా సంవత్సరాలు గడిచిపోతూనే ఉన్నాయి. సుశీల్కి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఎందుకు ఇన్ని అడ్డంకులు వస్తున్నాయో తెలియడం లేదు. ఈసారి మళ్ళీ వెళ్ళడానికి నిశ్చయించుకుని ప్రయాణానికి అన్ని సన్నాహాలు చేసుకున్నాక అనుకోకుండా సుశీల్ వాళ్ళ అమ్మ అనారోగ్యానికి గురైంది. మళ్లీ ప్రయాణం వాయిదా పడింది. అలా అలా 6 నుండి 7 సంవత్సరాలు గడిచాయి. సుశీల్ వైశాలి ఇద్దరూ చాలా బాధపడ్డారు. స్వామి, ఏం తప్పు జరిగింది అని లోలోపల బాధపడసాగాడు. అసలు నన్ను ఎందుకు ఇన్ని పరీక్షలు చేస్తున్నారు? నన్ను మీ దర్శనానికి తీసుకువెళ్ళండి అని వేడుకున్నాడు. ఇప్పుడు 2025 వచ్చింది. మరొక్కసారి కేదార్నాథ్ ఆలయ తలుపులు తెరుచుకున్నాయి. ఈసారి కూడా వెళ్దాం అని అనుకుంటుండగా వైశాలి వాళ్ళ నాన్న నుంచి అనుకోని కష్టం వచ్చింది. మళ్లీ వాయిదా పడింది ప్రయాణం. అసలు ఏం చేయాలో వాళ్ళకు అర్థం కాలేదు. అది అక్టోబర్ నెల. గుడి తలుపులు మూసుకోవడానికి కేవలం 20 రోజులు మాత్రమే మిగిలున్నాయి. అయితే అనుకోకుండా సుశీల్ కలలో మహాశివుడు కనిపించి, నేను నీకోసం ఎదురు చూస్తున్నాను, త్వరగా రా, లేకపోతే నా ఆలయ తలుపులు మూసివేయబడతాయి, వీలైనంత త్వరగా రా అని అన్నాడు. ఒక్కసారిగా నిద్రలోంచి లేచి సుశీల్ ఇక ఏది జరిగితే అదే జరుగుతుంది అని తన భార్య కూతురుతో కలిసి కేదార్నాథ్ యాత్రకు బయలుదేరాడు. ఒక్క రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, ఎటువంటి ముందుగా చేసుకునే బుకింగ్ చేసుకోలేదు, అయినా బయలుదేరి వెళ్ళిపోయాడు. అలా వాళ్ళు హరిద్వార్ చేరుకుని హరిద్వార్ నుంచి బస్ ఎక్కి సోన్ ప్రయాగ్కు బయలుదేరారు. వాతావరణం చాలా బాగుంది. వారు సోన్ ప్రయాగ్కు చేరుకోగానే వారి లోపల ఒక కొత్త శక్తి వచ్చింది. గౌరీకుండ్ చేరుకుని తన ప్రయాణాన్ని ప్రారంభించాడు సుశీల్. దారిలో భక్తుల గుంపు చాలా తక్కువగానే ఉంది. ఎందుకంటే రాను రాను ఇక్కడి వాతావరణం నెమ్మదిగా చల్లగా అయిపోతుంది. దుకాణాలు కూడా పెద్దగా తెరిచిలేవు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో సుశీల్ తన భార్య వైశాలి కుమార్తెతో కలిసి కేదార్నాథ్ ధామ్కు వెళుతున్నాడు. నెమ్మదిగా చలి ఎంతగా పెరిగిందంటే భరించలేనంతగా. అయితే ఆ చలిని పెద్దవాళ్లే తట్టుకోలేకపోతున్నారు. తన 4 ఏళ్ల కూతురు ఎలా తట్టుకుంటుంది? అయితే తనని భుజం మీద వేసుకుని ప్రయాణిస్తున్నాడు సుశీల్. నెమ్మదిగా వాతావరణం మరింత ప్రమాదకరంగా మారుతోంది. అకస్మాత్తుగా మంచు కురవడం ప్రారంభమైంది. ఇది వాతావరణంలోని తేమను మరింత పెంచుతుంది. శరీరం గడ్డకట్టినట్టు అనిపించేంత చల్లగా అయిపోయిందక్కడ. చిన్న పాప తన చేతుల్లో ఉంది. అప్పటికి సాయంత్రం 7 గంటలు మరియు కేదార్నాథ్ బాబా ఆలయం కొద్ది దూరంలోనే ఉంది. చాలా సంవత్సరాల తర్వాత బాబా చివరకు మమ్మల్ని పిలిచారు అని ఇద్దరూ అనుకున్నారు. వాళ్ళిద్దరి కళ్ల నుండి కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. చలికి వణుకుతూ బాబా గుడివైపు వెళుతున్నారిద్దరు. కానీ వారు ఊహించని ఒక సంఘటన అప్పుడు జరిగింది. వారు ముందుకు వెళుతున్న సమయంలో సుశీల్ తన కుమార్తెను ఒడిలో నుంచి కిందకు దిగినప్పుడు తన కుమార్తెలో కదలిక లేకపోవడాన్ని గమనించాడు. సుశీల్ తన బిడ్డను కదిలించాడు. కానీ ఆమె కదలడం లేదు. ఆమె శరీరం పూర్తిగా చల్లబడిపోయింది. మొత్తం శరీరం ఆకుపచ్చ రంగులోకి మారిపోయింది. సుశీల్ చేతులు కాళ్ళు చల్లబడడం ప్రారంభించాయి. అతని బిడ్డకు ఏం జరిగింది ఏం అర్థం కాలేదు. తల్లిదండ్రులిద్దరూ కలత చెందారు. సమీపంలో ఆసుపత్రుల కోసం వెతికారు. కానీ ఎవరూ కనిపించలేదు. వాళ్ళు కొంచెం పైకి వెళ్ళినప్పుడు ఆలయం సమీపంలో ఒక చిన్న ఆసుపత్రి ఉండడం గమనించారు. భార్యాభర్తలిద్దరూ వెంటనే తమ కుమార్తెను అక్కడికి తీసుకెళ్లారు. డాక్టరు ఆ చిన్నారిని కదిలించి చూశాడు. అప్పుడు డాక్టర్, నన్ను క్షమించండి, మీ బిడ్డ ఇక మీకు లేదు అని చెప్పాడు. భార్యాభర్తలిద్దరూ డాక్టర్ నోటి నుంచి ఈ మాటలు విన్నప్పుడు వారి ప్రపంచం ఒక్క క్షణంలో మారిపోయింది. భార్యాభర్తలిద్దరూ బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టారు. కేదార్నాథ్ ధామ్ ప్రవేశద్వారం వద్ద ఇటువంటి సంఘటన జరిగింది. అదే సమయంలో ఒక సన్యాసి అక్కడకు వచ్చాడు. సన్యాసి సుశీల్తో, పిల్లకు ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడు వైశాలి, నా కూతురికి ఏం జరిగిందో మాకు తెలియడం లేదు. ఎంతో ఆశతో వస్తే ఆ స్వామి మా కూతురి ప్రాణాన్ని లాగేసుకున్నారు అని ఏడుస్తూ చెప్పింది. అప్పుడు ఆ సన్యాసి ఇలా అన్నాడు, అతడే ఇచ్చేవాడు, అతడే తీసుకునేవాడు అని. మీరు మీ పాపను ఆ స్వామి దగ్గర ఉంచండి, ఎవరైతే తీసుకున్నారో వారే తిరిగి మీకు ఇస్తారు అని చెప్పాడు. సన్యాసి ఆదేశాల మేరకు భార్యాభర్తలిద్దరూ తమ చనిపోయిన కుమార్తెను లోపలకు తీసుకువెళ్లారు. ఆ సమయంలో ఆలయంలో అంతగా గుంపు లేదు. వారు గర్భగుడికి చేరుకోగానే వారి ముందు ఒక పెద్ద శివలింగం ఉంది. వారు శివలింగం ముందు చేరుకుని ఇంకా గట్టిగా ఏడవడం మొదలుపెట్టారు. సుశీల్ తన కుమార్తెను శివలింగం దగ్గర ఉంచాడు. వారిద్దరూ తీవ్రంగా ఏడవడం ప్రారంభించారు. సుమారు 15 నిమిషాల పాటు సుశీల్ తన కుమార్తెను తన ఒడిలో పెట్టుకుని బాబా కేదార్నాథ్ శివలింగంపై చేయి వేసి ఏడుస్తున్నాడు. కానీ ఈలోగా అతను ఊహించని ఒక మహాద్భుతం జరిగింది. అకస్మాత్తుగా చనిపోయిన పిల్ల తిరిగి లేచుకు చూస్తోంది. సుశీల్ కళ్ళు ఆ అమ్మాయిపై పడగానే ఆ అమ్మాయి రెండు కళ్ళు తెరిచింది. ఆ అమ్మాయి కళ్ళు తెరిచి తన తండ్రినే చూస్తోంది. ఆ అమ్మాయి తన తండ్రిని అమాయక కళ్లతో చూస్తోంది. నాన్న, ఏం జరిగింది అని అడిగింది. ఎందుకు నువ్వేడుస్తున్నావు అని అడిగింది. ఈ మాటలు విన్న సుశీల్, వైశాలి ఇద్దరూ ఆనందంలో మునిగిపోయారు. వారిద్దరి కళ్ల నుండి కన్నీళ్లు ప్రవహించాయి. ఇది కల లేదా నిజమా అని అనుకున్నారు. వైశాలి తన కూతురుని ఎత్తుకుని ఆమె ముఖాన్ని ముద్దు పెట్టుకుని బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. స్వామి, ఇది నిజంగా అద్భుతం. మీరు నా బిడ్డను నాకు తిరిగి ఇచ్చారు. గర్భగుడిలో నిలబడి ఉన్న అర్చకులు, భక్తులందరూ ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. వారి కళ్లను ఎవరూ నమ్మలేకపోయారు. ఒక్క క్షణం క్రితం చనిపోయిన అమ్మాయి మరుక్షణం నవ్వుతోంది, మాట్లాడుతోంది. ఇది నిజంగా మామూలు సంఘటన కాదు. భక్తుల విశ్వాసాన్ని ఎప్పుడూ వృధా కానివ్వని మహాదేవుడితడు. అదే సమయంలో గర్భగుడి లోపల హారతి కోసం సన్నాహాలు ప్రారంభమయ్యాయి. నెయ్యి దీపాలు వెలిగించారు. డప్పు మరియు శంఖం యొక్క ప్రతిధ్వని వాతావరణమంతటా వ్యాపించింది. హారతి సమయంలో సుశీల్, వైశాలి మరియు ఆమె కుమార్తె శివలింగం దగ్గర నిలబడి ఉన్నారు. అందరి గొంతు ప్రతిధ్వనించింది. హరహర మహాదేవ్! గర్భగుడి మొత్తం శివమయంగా మారింది. సుశీల్ తన కుమార్తెను తన ఛాతీకి పట్టుకుని ఏడుస్తూనే ఉన్నాడు. ఆ ఏడుపులో ఆనందం ఉంది, కృతజ్ఞత ఉంది. వైశాలి తన కూతురి నుదుటిపై తిలకం పూసి, స్వామి, ఈ అద్భుతాన్ని నేను జీవితాంతం మరచిపోలేను. ఆ క్షణంలో గర్భగుడి గుమ్మం దగ్గర వెళ్ళు, లోపలికి తీసుకుని వెళ్ళు అని బయట చెప్పిన సన్యాసి ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు సుశీల్కు అర్థమైంది, వారికి కనిపించిన సన్యాసి స్వయంగా ఆ మహాశివుడే అని. చేతులు పైకెత్తి మొక్కాడు, శివనామస్మరణ చేశాడు. ఢమరుక శబ్దం అక్కడ మొత్తం ప్రతిధ్వనించింది. హరహర మహాదేవ్ అన్న శబ్దం ఆ క్షణంలో మొత్తం కేదార్నాథ్ ధామ్ను ఆవహించింది. హిమపాతం కూడా ఆగిపోయింది. అకస్మాత్తుగా అక్కడ ఒక కాంతి ఆకాశంలో వ్యాపించింది.
కైలాసం నుండి కాంతి ప్రవాహం ప్రవహించినట్టు ఆ వెలుగులో సుశీల్, వైశాలి మరియు వారి కుమార్తె ఆ మహాదేవు ఎదుట చేతులు జోడించి నిలబడి ఉన్నారు. హారతి ముగిసింది. పూజారి అతని దగ్గరకు వచ్చి, మీ కుటుంబం ఇప్పుడు శివ రక్షణలో ఉంది అని చెప్పాడు. మీ జీవితంలో మళ్ళీ ఇక ఎప్పటికీ చీకటి ఉండదు. శివుడి ఆశీస్సులతో పునర్జన్మ పొందిన ఆడపిల్ల, ఆమె జీవితం స్వయంగా మహాదేవ్ సాంగత్యంలో ఉంటుంది అని చెప్పాడు. ఇది విన్న సుశీల్, వైశాలి తమ బిడ్డ వైపు చూశారు. పాప ఇప్పుడు సాధారణంగానే ఉంది, నవ్వుతూ. ఆమె తన చిన్ని చేతులతో తన తల్లిదండ్రులను మెడ చుట్టూ ఉంచింది. ఆ రాత్రి వారిద్దరూ కేదార్నాథ్ ధర్మశాలలోనే బస చేశారు. బయట తేలికగా మంచు కురుస్తోంది. వైశాలి తన కుమార్తెను తన ఒడిలో తీసుకుని, చూడు సుశీల్, ఈరోజు బాబా మా 7 సంవత్సరాల నిరీక్షణను ఒక్క నిమిషంలో అర్థవంతం చేశారు అని చెప్పింది. ఆ తరువాతి రోజు మంచుతో కప్పబడిన శిఖరాలపై ఉదయం సూర్యుడు ఉదయించినప్పుడు ఆలయ దృశ్యం మరింత దివ్యంగా అనిపించింది. గంటల ప్రతిధ్వని చాలా దూరం వ్యాపించింది. సుశీల్ తన కూతురిని గుడి మెట్ల మీద కూర్చోబెట్టి, తల్లి, గుర్తుపెట్టుకో, ఈ జీవితాన్ని మహాదేవు నీకు తిరిగి ఇచ్చాడు. సత్యం, భక్తి మరియు సేవలో నిమగ్నమవ్వాలి అని చెప్పాడు. ఆ రోజు సుశీల్, వైశాలి మరియు ఆమె కుమార్తె ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజారులు వారిని బాబా ఆశీస్సులతో పునర్జన్మ భక్తులు అని పిలిచి సత్కరించారు. వాళ్ళు తిరిగి ఇంటికి వచ్చినప్పుడు అతని కథ గ్రామమంతటా వ్యాపించింది. ప్రజలు ఆ పిల్లను చూడడానికి రావడం ప్రారంభించారు. కేదార్నాథ్ ఆలయంలో జరిగిన అద్భుతం వినడానికి ఈ పాప బాబా కేదార్నాథ్ ఆశీర్వాదమని అందరూ అనుకున్నారు. సుశీల్ తాను కలిసిన ప్రతి వ్యక్తితో ఈ మాట చెప్పేవాడు. జీవితంలో ఎప్పుడైనా చీకటి ఉంటే ఆ మహాశివుడే తమని పిలుస్తాడు అని. చూశారా ఫ్రెండ్స్, ఇది నిజంగా మహా అద్భుతం. చనిపోయిన పాపను తిరిగి ప్రాణం పోసిన ఆ శివుడు నిజంగా దేవదేవుడే. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.